సో ఇక్కడ ఒక సీక్రెట్ అండి. ఆ సీక్రెట్ ఏంటంటే, గౌరు తిరుపతి రెడ్డి గారు మనకు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర కంప్లీట్ సరౌండింగ్స్ మొత్తం తిరిగి వాస్తు శాస్త్రానికి సంబంధించిన ఆయన అనుభవాలను, దాని తర్వాత వాస్తు శాస్త్రాన్ని ఎంతగానో ఆయన ప్రచారం చేశారు. కానీ ఆయన ప్రచారం చేసే సమయాలలో ఆయన కొన్ని సూత్రాలు ఫాలో అవ్వడం జరిగింది, కొన్ని వచ్చేసేసి వదిలేయడం జరిగింది. సో ఒరిజినల్ సూత్రాలు సెంటర్ ద్వారాలకు సంబంధించి ఆయన కూడా రికమెండ్ చేసేవారు. కానీ వాళ్ళ శిష్యులు మరి ఎందుకు ఈ ఈశాన్య ద్వారాలకు వచ్చారనేది అర్థం కాలేదు. సో ఆయన చెప్పడం ఏంటి అంటే, గౌరు తిరుపతి రెడ్డి గారు సెంటర్ ద్వారాలు పెట్టుకోవడం నంబర్ వన్. కానీ ప్రస్తుతం చిన్న చిన్న ఇండ్లు అయిపోయాయి కాబట్టి ఈ మూలల కన్నా పెడితే మనకి ఇటు పక్క కొంచెం స్పేస్ ఉంటుంది కదా, చిన్న చిన్న రూమ్లలో సరిపోదు అనే కాన్సెప్ట్తో ఈ మూలకు జరపడమే జరిగింది. కానీ ఒరిజినల్ సిద్ధాంతం.